Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను రెడీ అయిపోయాను. ఎందుకంటే మనకి ఇప్పుడు కార్తీక మాసంలో ఎన్టీవీ వాళ్ళు ఎప్పుడు కండక్ట్ చేస్తారు కదండి ఎవ్రీ ఇయర్ Koti deepotsavam అని. సో అది కండక్ట్ చేయబోతున్నారన్నమాట. I mean అది కండక్ట్ చేస్తున్నారు, ఆల్రెడీ స్టార్ట్ అయింది, మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. నవంబర్ నైన్త్ అనుకుంటా స్టార్ట్ అయింది. సో ఈ రోజు నేను కోటి దీపోత్సవానికి వెళ్దాం అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ వెళ్ళా, బిఫోర్ లాస్ట్ ఇయర్ వెళ్ళా, సో ఈ ఇయర్ కూడా వెళ్దాము అని చెప్పి. అక్కడ చాలా అద్భుతంగా అంతా అరేంజ్ చేస్తారు, ఎవ్రీథింగ్ అన్ని అక్కడ బాగుంటాయి అనమాట అరేంజ్మెంట్స్ కానీ. సో ఎవ్రీ ఇయర్ వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాము. బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే చాలా లేట్గా వెళ్ళారనమాట. సో లాస్ట్ ఇయర్ కొంచెం ఎర్లీగానే వెళ్ళా, ఈ ఇయర్ కూడా ఇంకా నాకు వీలైనంత త్వరగా వెళ్ళిపోవాలని ఈ రోజు అయితే ప్లాన్ చేసాను. ఆల్రెడీ నిన్న కమ్యూనిటీలో పోస్ట్ కూడా పెట్టాను, వీలైన వాళ్ళు తప్పకుండా రండి కలుసుకుందాము అని చెప్పి. సో వెళ్దాం ఇప్పుడు కోటి దీపోత్సవానికి, అక్కడంతా చూద్దాము అండ్ అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కలుస్తారేమో కూడా చూసి కలవాలని ఆశపడుతున్నా. సో చూద్దాము ఎవరైనా కలుస్తారో లేదో. సో ఫస్ట్ అయితే ఇప్పుడు మనం బయలుదేరిపోదాం Koti దీపోత్సవానికి. ఇది మనకి NTR Stadiumలో జరుగుతుంది అనమాట, మనకి near Indira park కవాడిగూడలో, సో లోవర్ ట్యాంక్ బండ్లో అనమాట. సో అక్కడికి వెళ్ళిపోదాం. ఇంకా మీకు అడ్రస్ డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి. నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు అనుకుంటా ఈ Koti deepotsavam జరగబోతుంది ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో. సో మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళొచ్చు. ప్రతిరోజు evening five o'clock start అవుతుంది, నైట్ టెన్ వరకు ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. వీలైన వాళ్ళందరూ కూడా తప్పకుండా విజిట్ చేయండి. దీనికి ఎటువంటి ఫీజు లాంటివి ఏమీ ఉండవు, ఫ్రీ ఎంట్రీ అండ్ మనం ఏమీ తీసుకెళ్లాల్సిన పని ఉండదు. అక్కడే అన్ని ప్రమిదలు, ఆయిల్, ఒత్తులు అన్ని ఎవ్రీథింగ్ అన్ని అక్కడే అరేంజ్ చేసి ఉంటాయి. సో మనం ఏం తీసుకెళ్లాల్సిన పని ఉండదు అండ్ టికెట్ కూడా ఏమి ఉండదు. ఓన్లీ విఐపి పాసెస్ ఒకటి మాత్రము ఇష్యూ చేస్తూ ఉంటారు. కావాలనుకుంటే మీరు విఐపి పాసెస్ కూడా తీసుకోవచ్చు. విఐపి పాసెస్ ఎలా తీసుకోవాలి అన్నది నేను వీడియో మధ్యలో చెప్తాను అండ్ అలాగే డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ విజిట్ చేసి మీరు విఐపి పాసెస్ అయితే అప్లై చేసుకోవచ్చు. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళైనా డైరెక్ట్గా తీసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం బయలుదేరిపోదాము. అండ్ నా ఫ్రెండ్ వీణా కూడా వస్తుంది. లాస్ట్ టైం కూడా మేము ఇద్దరమే విజిట్ చేసాం, బిఫోర్ లాస్ట్ టైం కూడా మేము ఇద్దరమే కలిసి వెళ్ళాం అండ్ ఈసారి కూడా మేము ఇద్దరమే కలిసి వెళ్ళబోతున్నాం కోటి దీపోత్సవానికి. అండ్ అక్కడ ఏంటి విశేషాలు ఏంటి అన్నీ అన్ని నేను చూస్తాను, మీకు కూడా షేర్ చేస్తాను. So let's go.
ఇక్కడ బ్రిడ్జ్ పైనుంచే కనిపిస్తుంది మనకి Koti deepotsavam. ఆల్రెడీ లైట్లు గీట్లు వేసి అంతా అరేంజ్మెంట్స్ చేసి ఉంచారు.
మనకి రెండు ఎంట్రీలు ఉంటాయి. ఒక చోట ఏమో మామూలు కామన్ ఎంట్రీ అండ్ ఇంకొకటి ఏమో విఐపి ఎంట్రీ అనమాట. సో ఎక్కడైనా సరే మనకి ఇలా ఎంటర్ అవుతున్నప్పుడు మనకి మంచి ఇలాగా బొట్టు అది కూడా పెడతారు. ఎదిగోండి వచ్చేసాం ఇప్పుడే మనము.
మొత్తం మొత్తం సెట్టింగ్ కానీ ఇదంతా కైలాసం లాగా సెట్టింగ్ కానివ్వండి, డెకరేషన్ కానివ్వండి, చాలా బాగుంటుంది. చూసేద్దాం పదండి. ఎవ్రీ ఇయర్ చేంజ్ చేస్తూ ఉంటారు. సో ఈ ఇయర్ ఎలా చేస్తారో చూద్దాం. అండ్ రాగానే ఆ ఎంట్రీ దగ్గరే కొంతమంది మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా కలిసారండి. రాగానే మంచిగా హ్యాపీగా అనిపించింది అనమాట. చూసి వెంటనే గుర్తుపట్టి చాలా ప్రేమగా వచ్చి మాట్లాడారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి, ఇదే ఎంట్రన్స్. వెనక బ్లాక్ స్కైలో గోపురం చూసారు ఎంత అందంగా కనిపిస్తుందో. ఇది ఎంట్రన్స్ అన్నమాట. కరెక్ట్ గా సిక్స్ ఓ క్లాక్ కల్లా వచ్చేసాం మనము. సో సిక్స్ ఓ క్లాక్ కి స్టార్ట్ అనమాట. అందుకే మీకు శంఖారావం కూడా వినిపిస్తుంది కదా. ఇది ఎంట్రన్స్. మనం ఇలా ఎంటర్ అవ్వగానే ఇక్కడ బొట్టు పెడుతున్నారు వచ్చిన వాళ్ళందరికీ. ఇదిగోండి, ఇలా త్రిశూలము లాగా గంధంతో అండ్ కుంకుమ బొట్టు పెడుతున్నారు, ఇలాగా ఇక్కడ పెడుతున్నారు అన్నమాట. ఇది ఒక ఎంట్రీ, ఇది విఐపి ఎంట్రీ అన్నమాట. నార్మల్ ఎంట్రీ అటు సైడ్ ఉంటుంది, ఇదేమో విఐపి ఎంట్రీ. విఐపి పాసెస్ ఉంటే మనం ఇటు నుంచి ఎంటర్ కావచ్చు. సో విఐపి పాస్ అయితే ఇలా ఉంటుందండి. ఇది ఒక్క పాస్ తో ఇద్దరు వెళ్ళొచ్చు అనమాట. ప్రతిరోజు ఇదిగోండి ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుంచి నవంబర్ నైన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు NTR Stadium Hyderabad లో ఇది విఐపి పాస్. ఇది మనకి ఎన్టీవీ ఆఫీస్ లో కానీ అట్లాగా మనం కలెక్ట్ చేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ లో కూడా మీకు డీటెయిల్స్ దొరికేస్తాయి. ఇన్స్టాగ్రామ్ పేజ్ విజిట్ విజిట్ చేసినా మీకు దొరుకుతాయి అన్నమాట. లోపలికి ఎంటర్ అయ్యే ముందే ఆల్మోస్ట్ ఒక ఏడుగురు ఏడెనిమిది మంది దాకా మన ఫ్యామిలీ మెంబర్స్ కలిసారండి. కొంతమంది వీడియోస్ లో కనిపించడానికి ఒప్పుకున్నారు, కొంతమంది వీడియోస్ వద్దండి అని అన్నారన్నమాట. సో అందుకని వాళ్ళని షూట్ చేయలేదు. అండ్ చాలా మంది ఫొటోస్ అవి కూడా క్లిక్ చేసుకున్నారు. భలే హ్యాపీగా అనిపించింది స్టార్టింగే. ఎంట్రన్స్ లోనే మనకి ఇలాగా Koti deepotsavam అని ఉంటుందన్నమాట. లైటింగ్ తోటి పూలతోటి అలంకరించి ఇలాగా డెకరేట్ చేస్తారు. ప్రతి ఇయర్ ఇది కూడా ఉంటుంది Koti deepotsavam అని. లోపల ఆల్రెడీ కార్యక్రమం స్టార్ట్ అయింది, మంత్రాలు అవి వినిపిస్తున్నాయి కదా. అండ్ ఇక్కడ సెట్టింగ్ అంతా చూసారు కదా, కైలాసంలో ఉన్నట్టుగా. ఇక్కడ ఒక గోల్డెన్ ఎలిఫెంట్ ఉన్నట్టుగా ఉంది. ఇదిగోండి మా వీణా చూడండి, మొత్తం డెకరేషన్ అంతా నువ్వే చేసావు కదమ్మా. ఇక్కడ చూసారు కదా, గంటలతోటి ఆ శూలం లాగా డెకరేట్ చేశారు. లాస్ట్ టైం ఇలాంటిదే వినాయకుడు లాగా డెకరేట్ చేశారు. అది అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఏమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయుధం శూలం లాగా ఇలాగా డెకరేట్ చేశారు. ఒక సైడ్ శూలము, ఒక సైడ్ ఇదిగోండి వినాయకుడిని లాగా గంటలతోటి డెకరేట్ చేసినట్టుగా. ఇక్కడేమో పువ్వులతో ఓం అని డెకరేట్ చేశారు. అండ్ ఇక్కడ కూడా మనకి అన్ని ఇలాగా పువ్వులతో రకరకాల రంగోలీస్ లాగా అండ్ అలాగే ప్లేట్స్ పెట్టేలాగా డెకరేట్ చేశారు. అండ్ ఇవన్నీ కూడా దీపాల్లో చూసారు కదా, ఆయిల్ అండ్ ఒత్తులు వేసి రెడీగా పెట్టారు. సో that అక్కడ రాత్రికి లోపల స్టార్ట్ చేయంగానే ఇక్కడ అన్ని కూడా ఒకేసారి స్టార్ట్ చేస్తారన్నమాట. సో అన్ని ముందుగానే ఇలా అరేంజ్ చేసి పెడతారు.
ఇదిగోండి ఇక్కడ మన ఇంకొక ఫ్యామిలీ మెంబర్ కలిసారు. మీ పేరండి?
అర్పిత, కార్పొరేటర్, B J P corporator.
అర్పిత గారు. ఓ Meerpet. ఓహో సూపర్ అండి, బీజేపీ కార్పొరేటర్ గారు.
Nice to meet you Sandhya.
Thank you అండి, thank you so much.
అమ్మ మా అమ్మ కూడా కలిసి చెప్పండి.
తప్పకుండా అండి, తప్పకుండా. మీరు మీర్పేటలోనే ఉంటారా?
మేము చాలా అంటే చాలా మీ స- నేను ఎప్పుడెప్పుడు కలవాలా ఇంటి మన ఎల్బీ నగర్ అంటే మీరు దగ్గరలోనే ఎక్కడ ఉంటారు, ఎక్కడ కలుస్తారు అనుకున్నాను ఇవాళ.
మా మామయ్య వాళ్ళు అక్కడే ఉంటారండి, ఎల్బీ నగర్ మీర్పేట బుర్జ్ ఉంది కదా, అక్కడే ఉంటారు మా మేనమామ వాళ్ళు.
ఆ, అవునా, బుర్జు దగ్గర మేము ఇల్లు.
అవును. అవునా, మణికంఠ కాలనీ అండి, మా మేనమామ వాళ్ళు ఉంటారు. ఇదిగోండి, మీ పేరండి?
గోవర్ధన్ రెడ్డి, మీర్పేట ఉప సర్పంచ్.
గోవర్ధన్ రెడ్డి గారు, మీర్పేట ఉప సర్పంచ్ గారు అండ్ కార్పొరేటర్ గారు అర్పిత గారు, మన ఫ్యామిలీ మెంబర్స్ అనమాట.
అర్పిత, అర్పిత రాధాకృష్ణ.
ఒకసారి హాయ్ చెప్పండి మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా.
హాయ్. YouTube తిను Sandhya.
Yeah, thank you, nice to meet you అండి, thank you so much.
Thank Shobha.
పేరండి? శోభ. మీరు?
Archana.
Archana, Mounika, Mounika Mounika square. Hi hi అండి, అందరికీ ఒకసారి హాయ్ చెప్పేయండి. ఎక్కడ ఉంటారండి మీరు? బోడుప్పల్. ఓకే, మేము అక్కడే హబ్సిగూడ నియర్ బై కదా.
Johnson మా పిల్లలు కూడా.
అవునా, ఓకే, అవునా. నైస్ మీటింగ్ అండి, వెరీ నైస్ మీటింగ్ you. చాలా మంది ladies same type of saris same గా రెడీ అయ్యి ఆ, చాలా మంది కనిపించారండి. అంటే ర- రకరకాల బ్యాచెస్ లో ఉన్నారన్నమాట. ఈ బ్యాచ్ కొంతమంది ఆ, వీళ్ళు కోలాటం ఆడడానికి వచ్చారు. అండ్ అలాగే ఎంట్రీలో అటు ఇటు కూడా బ్యూటిఫుల్ గా ఇలాగ ప్లేట్స్ పట్టుకొని దానిలో అన్ని పువ్వులు అవన్నీ అలంకరించి దానిలో దీపాలు పెట్టి మంచిగా ఎంట్రీ దగ్గర నుంచున్నారు అటు ఇటు కూడాను. భలే బాగా అనిపించింది. ఓన్లీ ఒక్క బ్యాచ్ అని కాదండి, చాలా బ్యాచెస్ ఉన్నారు. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కట్టుకొని ఉన్నారు. అంటే సేమ్ యూనిఫామ్ లాగా అందరూ సేమ్ శారీస్ కట్టుకొని ఉన్నారన్నమాట. అందరూ కూడా అద్భుతంగా రెడీ అయ్యారు. ప్రతి ఒక్కరిని చూసిన ప్రతి ఒక్కరిని లక్ష్మీదేవులానే అనిపించారనమాట. భలే బాగా అనిపించింది. అండ్ ఇంకొక సైడ్ అంతా ఇలాగా కొంచెం డెకరేషన్ అదంతా కూడా చేసి ఉంచారు. ఆ లలితాదేవి, ఏనుగులు, ఆ శివయ్య, ఇట్లా లైటింగ్. ఇది వాటర్ ఫౌంటైన్, వాటర్ కూడా పడుతూ ఉన్నాయి. ఇదిగోండి ఇలా వాటర్ ఫౌంటైన్ లాగా విత్ లైట్స్ భలే బాగా డెకరేట్ చేశారు ఇదంతా. ఇదంతా కూడా బయటేనండి, ఇంతవరకు నేను లోపలికి కూడా వెళ్ళలేదు. బయటే మంచిగా ఇవన్నీ చూస్తూ అందరినీ కలుస్తూ ఫొటోస్ అవన్నీ క్లిక్ చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. సో వీళ్ళంతా ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కి మనకి కేరళ డ్రమ్స్ ఇప్పుడు బాగా ఫేమస్ కదా. సో ప్రతి ఫంక్షన్ లో ప్రతి అకేషన్ లో మనం అరేంజ్ చేసుకుంటూ ఉంటున్నాం. మా ఇంటి హౌస్ వార్మింగ్ గృహ ప్రవేశం అప్పుడు కూడా కేరళ డ్రమ్స్ అరేంజ్ చేసాం కదా. ఇక్కడ కూడా మనకి వీళ్ళ ఆ, ఆ, కేరళ డ్రమ్స్ అరేంజ్ చేశారన్నమాట. అండ్ వీళ్ళందరూ కూడా ఫ్రమ్ కేరళ, రైట్? వీళ్ళందరూ కూడా కేరళ నుంచి వచ్చారు. ఇంకా అథెంటిక్ కేరళ మ్యూజిక్ కూడా మన డ్రమ్స్ మ్యూజిక్ వినొచ్చు. ఆ, మీకు తెలుగు వచ్చా? అందరూ కేరళ నుంచేనా, రక- రకరకాల ప్లేసెస్ నుంచి? అందరూ కేరళ నుంచి. ఈ అన్ని రోజులు ఇక్కడే ఉంటారా, ఓన్లీ ఈ రోజా? Okay, till twenty fifth. Okay okay super. మీరు అందరూ ఏం చేస్తారు బై ప్రొఫెషన్? ఇదేనా ఆర్ ఓకే, చదువుకుంటూ అండ్ this part time లాగా, right? I mean out of passion. మీ అందరికి ఇంట్రెస్టా? Are you you enjoy music, playing this drums? Super super. So say hi to my subscribers. And do you have any name for your troupe? Amma Amma Kerala band, right? So from Kerala. So వీళ్ళ డ్రమ్స్ వాయించేటప్పుడు మనం అప్పుడు కూడా వీడియో షూట్ చేద్దాం, ఎలా వాయిస్తారో చూద్దాం. Thank you, nice meeting you. Thank you, bye. లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడు మనకి ఇదంతా ఒక కైలాసం సెటప్ లాగా ఇలా వేశారన్నమాట, మొత్తం ఫ్లవర్స్ డెకరేషన్ తోటి. This is the entry. And ఇట్లా దీనికి అంతా బ్యూటిఫుల్ గా ఇలాగా స్వామి వారి విగ్రహాలని ఇలా డెకరేట్ చేశారు. ఇవి కూడా ఎంత బాగున్నాయి చూడండి మూర్తులు. ఇట్లా రకరకాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇక్కడ ఒక ఇక్కడ ఒక అమ్మవారు, ఇక్కడేమో విష్ణుమూర్తి విత్ లక్ష్మీదేవి, శివ పార్వతులు. ఇది ఎంట్రీ. అండ్ ఇది లోపలికి ఎంట్రీ అయిన తర్వాత ఇక్కడ అందరు ఇలాగా పట్టుకొని నుంచున్నారన్నమాట, అటు ఇటు కూడా మొత్తం ఫ్లవర్ డెకరేషన్స్ తో ఇది ఎంట్రీ లోపలికి.
లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి లెఫ్ట్ సైడ్ లో ఇలాగ ఆ ఆవు గోవును కూడా పెట్టారండి. అక్కడ గడ్డి అవన్నీ కూడా పెట్టారు. మనం కావాలంటే ఆవుకి ఫీడ్ చేయొచ్చు అనమాట. ఒక చిన్న కృష్ణయ్య లాగా అక్కడ ఒక విగ్రహం పెట్టి ఆ ఇలాగా పెట్టారనమాట. సో ఫస్ట్ అక్కడికి వెళ్ళి ఆవుకు దండం పెట్టుకొని ఇంకప్పుడు లోపలికి వెళ్ళాము.
ఇదిగోండి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇలా బ్యూటిఫుల్ గా శివలింగం అలంకరించారు, ఒక బొమ్మల కొలువు లాగా అలంకరించారు.
శ్రీధర్.
శ్రీధర్ అమ్మ బావగారి పేరే అదే.
బావగారి పేరు.
ఇక్కడ మీట్ అయ్యారు కదా, మనకి డైలీ కమెంట్ చేస్తూ ఉంటారు శ్రీధర్, మన ఫ్యామిలీ మెంబర్, మా తమ్ముడు లాంటి వాడు. ఎందుకంటే అంత రెగ్యులర్ గా కమెంట్ చేస్తూ ఉంటారు కాబట్టి నైస్ మీటింగ్ you. మిమ్మల్ని కలవడం చాలా చాలా సంతోషంగా ఉంది.
మీరు కాదు, నువ్వు.
అయ్యో. ఇదిగోండి ఇక్కడ బ్యూటిఫుల్ గా బొమ్మల కొలువు అరేంజ్ చేశారు.
అందరికి ఇప్పుడు ఏంటంటే ఎక్కువైపోయింది.
అండ్ ఇక్కడ శివయ్య అటు ఇటు కూడా మనకి బొమ్మల కొలువు అరేంజ్ చేశారు అన్నమాట. ఇలాగా రెండు కళ్ళు సరిపోవు అన్నంత బ్యూటిఫుల్ గా అరేంజ్ చేశారు.
అక్కడ చేసే అలంకారాలు కానివ్వండి, పువ్వుల డెకరేషన్ కానివ్వండి, అన్ని కూడా అద్భుతంగా ఉంటాయన్నమాట. అన్ని కూడా ఒరిజినల్ ఫ్లవర్స్ తోటే మొత్తం డెకరేషన్ అంతా కూడా చేస్తారు. అండ్ అలాగే ఆ ప్రసిద్ధ దేవాలయాల నుంచి అక్కడ ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదండి, ఆ మూర్తులను ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలు అన్ని కూడా నిర్వహిస్తారనమాట. అండ్ అలాగే ప్రతిరోజు ఏ కార్యక్రమం అన్నది కూడా ముందే స్కెడ్యూల్ చేసి పెట్టుకుంటారు. సో ఈ రోజు ఆ జోగులాంబ అమ్మవారికి కుంకుమార్చన అనుకోండి, అలా రకరకాల ప్రోగ్రామ్స్ ఉంటాయన్నమాట. సో ఇక్కడ అమ్మవారిని చూశారు కదా, మొత్తము పసుపు కొమ్ములతో అలంకరించారు. భలే బాగా అనిపించింది చూస్తే. అండ్ ఈ రోజు ఎస్పెషల్లీ కుంకుమార్చన కూడా చేస్తున్నారు. అంటే పసుపు కొమ్ములతో కూడా అమ్మవారికి ఆ, కోటి అర్చన చేస్తున్నారన్నమాట. సో అవన్నీ చూడడానికి కూడా రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటాయి.
అష్టైశ్వర్యాలు కాదు, విలువైన ధనధాన్యాలు ఏవీ అక్కర్లేదని కోరుకుంటుంది ఒక మహిళ. తన ఆయురారోగ్యాల కంటే భర్త ఆయురారోగ్యాలే ముఖ్యమని కోరుకునే వరం అది. అందుకే ఆ వరాన్ని సిద్ధింపచేసేందుకు కోటి పసుపు కొమ్ముల అర్చనను అందుకొని దీర్ఘ సుమంగళీ భవ అంటూ దీవించేందుకు.
అండ్ ఇక్కడ దీపాన్ని చూసారు కదా, పెద్ద దీపం అన్నమాట. దానికి ఇలాగా శారీ డ్రేపింగ్ లాగా చేసి మొత్తం జ్యువెలరీ వేసి అలంకరించి పెట్టారు. ప్రతిరోజు కూడా ఈ అలంకారాలు, డెకరేషన్లు అన్ని మార్చేస్తూ ఉంటారండి. మొత్తం మనకి నవంబర్ నైన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు ప్రతి రోజుకి కూడా ఒక స్పెషల్ గా మనకి ఆ, మొత్తం డెకరేషన్స్ కానీ అరేంజ్మెంట్స్ కానీ అన్ని చాలా బాగా చేస్తారు. ప్రతి డెకరేషన్ కూడా, ప్రతి అలంకారం కూడా చాలా బాగుంటాయి. ఎస్పెషల్ ఆ విగ్రహాలు అయితే అసలు చూపు తిప్పుకోలేనంత బాగుంటాయి.
మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి.
అండ్ మనం ఇన్ని ప్రసిద్ధ దేవాలయాలకు అన్ని విజిట్ చేయలేకపోయినా సరే ఇక్కడికి వచ్చినా సరే రోజుకొకటి ఉంటుందని చెప్పాను కదండి. సో అలాగా అందరినీ కూడా మనం ఇక్కడి నుంచే దర్శించుకోవచ్చు. సేమ్ అక్కడున్న ఉత్సవ విగ్రహాలనే తీసుకొచ్చి చేస్తారు. మొత్తం కళ్యాణాలు కానివ్వండి, ఎవ్రీథింగ్ అన్ని కూడా అక్కడ జరిగినట్టే గానే జరుగుతాయి. సో మనం అంత దూరం వెళ్ళలేకపోయినా సరే ఇక్కడికి వచ్చి చూసి తరించవచ్చు. అండ్ ప్రతి డెకరేషన్ కానీ ప్రతిదీ కూడా ప్రతి దానికి ఒక సిగ్నిఫికెన్స్ ఉందండి మొత్తము. ఇంకా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వీడియో చాలా పెద్దదైపోద్ది, కానీ మీరు డెఫినెట్ గా విజిట్ చేయాల్సిందే. అలాగే మేము వెళ్ళిన రోజు అంటే నేను ట్వెల్త్ వెళ్ళానండి, which is on Tuesday అనమాట. నిన్ననే వెళ్ళాను. ఆ, స్వామీజీ వాళ్ళు కూడా వచ్చారు. అండ్ అక్కడ ఇలాగ ఫోటో బూత్ కూడా పెట్టారన్నమాట. మనం ఇక్కడికి వెళ్ళి మంచిగా ఫొటోస్ క్లిక్ చేసుకుని ట్యాగ్ చేయొచ్చు. అండ్ పక్కనే పెద్ద వెంకటేశ్వర స్వామి అలంకారం అండి. మొత్తం పర్ల్స్ తోటి అంటే లావు బీడ్స్ తోటి ఇట్లాగ డెకరేట్ చేశారన్నమాట. ఓన్లీ ఇలా ఏదో అంటించడం అని కాదు, పైనుంచి ఆ బీడ్స్ అన్ని హ్యాంగ్ అవుతూ ఉంటాయి.
అండ్ జనాలు కూడా ఫుల్ జనాలు ఉన్నారండి. ఫ్రంట్ అందరూ ఇలా కూర్చుని ఉన్నారు. ఇదంతా విఐపి లాంజ్ కదా. తర్వాత వెనకలో వెనకంతా కూడా జనాలు ఉన్నారు.
స్మరణ చేసుకోండి. నామధేయస్య మగవాళ్ళైతే మీ పేరుని, పిల్లలైతే నాన్నగారి పేరును తలుచుకోండి. ధర్మపత్ని మీ పేరుని, భార్య పేరును తలుచుకోండి. పిల్లలైతే అమ్మగారి పేరును తలుచుకోమేతస్య మీ పిల్లల యొక్క పేర్లని, అందున వివాహం కావలసిన పిల్లల పేర్లను ఒక్కసారి స్మరణ చేయండి. ముక్త కంఠంతో అందరూ సంకల్పాన్ని చెప్పండి. ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత సకల విధ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం.
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత సకల విధ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం.
ఒకవేళ మీరు ఇక్కడికి విజిట్ కాలేకపోయినా సరే మనకి టీవీలో, ఎన్టీవీలో, భక్తి టీవీలో లైవ్ టెలికాస్ట్ అవుతూ ఉంటుందండి. ఎవ్రీ డేవి లైవ్ టెలికాస్ట్ అవుతూ ఉంటాయి, అందులో కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ చూసారు కదా, మంచిగా ఒక కొలంలో అమ్మవారు, ఇక్కడ మనకు విష్ణుమూర్తి ఈ భంగిమలో మనం చూస్తుంటాం కదా, ఇక్కడ అమ్మవారు ఆ భంగిమలో ఉన్నారనమాట. మొత్తం ఇలాగ కలువ పువ్వులతో ఉన్న కొలంలో అమ్మవారు అలా సేద తీరుతున్నట్లుగా అలా ఉంది. చాలా బాగుంది ఈ డెకరేషన్ కూడా. ఇంకా అలా అవన్నీ చూసుకుంటూ మొత్తం అదంతా నడుస్తూ ఉన్నాం అనమాట. ఇంకా చూసిన వాళ్ళు కొంతమంది మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి పలకరించి మాట్లాడుతూ కూడా ఉన్నారు. కాకపోతే వెనక్కి వెళ్ళలేదు నేను, ఓన్లీ ఫ్రంట్ స్టార్టింగ్ సైడ్ లోనే ఇటంతా ఉన్నా అనమాట. ఎందుకంటే మధ్యలో బ్యారికేడ్స్ ఉన్నాయి, అటు సైడ్ కి వెళ్ళడానికి మళ్ళీ చుట్టూ తిరిగి వెళ్ళాలి లేదా చుట్టూ తిరిగి రావాలి అన్నట్టుగా ఉంది. సో అందుకని ఈ ఫ్రంట్ మాత్రం తిరిగి ఇక్కడే ఉన్న వాళ్ళందరినీ కలిశాను. యాక్చువల్ గా వెనక్కి వెళ్తే బాగుండేది, ఇంకా అక్కడ మన ఫ్యామిలీ మెంబర్స్ ఉండి ఉండేవాళ్ళు కదా అని అనిపించింది. సరే అయిపోయిన తర్వాత లాస్ట్ లో అన్న వెనక నుంచి అలా తిరిగి వద్దాము అని అనుకున్నాం అనమాట నేను వీణ. అండ్ కొంతమంది ఆడపిల్లలు మంచిగా ఇలాగా రెడీ అయ్యి కూడా వచ్చారు. అంటే కూచిపూడి భరతనాట్యం చేయడానికి అలాగనమాట, అన్ని స్వామివారి దగ్గర ప్రదర్శించడానికి. వీళ్ళందరూ అయితే ఇంకా సేమ్ అమ్మవారిలా రెడీ అయ్యారండి. వెనక నుంచి ఉన్న వాళ్ళందరూ అష్టలక్ష్ములు అనమాట, ముందు కూర్చున్న వాళ్ళందరూ కూచిపూడి డాన్సర్స్. అండ్ ఇంకా మనకి అక్కడ శివయ్య గురించి చెప్పక్కర్లేదు కదండి, కైలాసంలో శివుడు ఎలా ఉంటాడో అలాగే ఉన్నట్టు అనిపిస్తారు అనమాట. అండ్ అలాగే అక్కడ ఒక పెద్ద శివలింగాన్ని కూడా ఏర్పాటు చేశారు. కరెక్ట్ గా శివలింగం పైన చందమామ కనిపిస్తూ ఉంద ఉందన్నమాట. సో ఒక సైడ్ మనం ఆర్టిఫిషియల్ గా డెకరేట్ చేసినా ఒక సైడ్ న్యాచురల్ గానే చందమామ శివయ్య లింగం దగ్గర వచ్చి నుంచింది అని అనిపించింది.
ఇంకొక సైడ్ ఇలాగా లలితాదేవి లాగా అరేంజ్ చేశారనమాట. ఫస్ట్ నేను చూసి విగ్రహం అనుకున్నానండి, కానీ అది నిజంగా ఒరిజినల్ అమ్మాయే అలాగా అమ్మవారి లాగా రెడీ అయ్యి కూర్చున్నారన్నమాట. చూసి భలే షాకింగ్ అనిపించింది. ఒక చేత్తో చిలక, ఒక చేత్తో చెరుకుగడ పట్టుకొని సేమ్ ఇంకా లలితాదేవి ఎలా ఉంటారో అలాగే ఉన్నారన్నమాట. చాలా ఇంకా సూపర్ గా రెడీ అయ్యారు, సేమ్ అమ్మవారిలానే ఉన్నారు. ఇంకా అంతా ఒక రౌండ్ వేసి అన్ని అలంకారాలు చూసి అందరినీ కలిసిన తర్వాత వచ్చి ఇంకా ఇక్కడ విఐపి లాంజ్ అని కొన్ని ఇట్లాగా సోఫా చైర్స్ అవన్నీ వేసి ఉంటాయి. ఇంకా అక్కడికి వచ్చి కూర్చొని మిగతా కార్యక్రమం అంతా చూసాము. అండ్ అక్కడికి వచ్చి కూడా కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ కలిసారండి. అందరూ కూడా చాలా ప్రేమగా మాట్లాడారు. అంటే బయట బాగా వాయిస్ వస్తుందన్నమాట, వాళ్ళు చాలా మాట్లాడారు కానీ ఆ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ లో అవన్నీ వినిపిస్తూ ఉండేసరికి నేను వాళ్ళ వాయిస్ సేమ్ యాజ్ it is పెట్టలేకపోయాను. అవన్నీ చాలా డామినేటింగ్ ఉన్నాయన్నమాట. వాళ్ళ వాయిస్ ఏమంత వినిపించలే. కానీ అందరూ కూడా వీడియోస్ రెగ్యులర్ గా చూస్తామని, అమ్మకి హాయ్ చెప్పమని అందరూ అమ్మని బాగా అడిగారు. అమ్మ వస్తే చెప్పమని అలాగా చాలా అడిగారు. నెక్స్ట్ ఇంక ఇక్కడ స్వామి అమ్మవార్లకి కళ్యాణం స్టార్ట్ చేస్తారండి. కళ్యాణం కూడా అసలు చాలా బాగా జరిగింది. అంటే దూరంగా ఉన్న వాళ్ళకి కనపడకపోతే అటు ఇటు స్క్రీన్స్ కూడా వేసి పెట్టారనమాట. సో స్క్రీన్ లో కూడా క్లియర్ గా కనిపిస్తూ ఉంటుంది. అండ్ స్వామి అమ్మవార్ల కళ్యాణం అంతా కూడా చాలా బాగా జరిగింది. రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి. అండ్ అలాగే పసుపు కొమ్ములతో అమ్మవారికి అర్చన చేశారన్నాను కదండి, నాకు కూడా పసుపు కొమ్ములు దొరికినాయి అనమాట. సో నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ అమ్మవారి ఆశీస్సులు దక్కినట్టుగా చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా కళ్యాణంలో కంకణం కట్టడం కానివ్వండి, అమ్మవారికి మంగళసూత్రాలు నల్లపూసలు ధరింపజేయడం కానివ్వండి, తలంబ్రాలు పోసుకోవడం కానివ్వండి, దండలు వేసుకోవడం, ఎవ్రీథింగ్ అన్ని కూడా చాలా బాగా చేశారు. కళ్యాణం తర్వాత స్వామి అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొస్తారండి. మొత్తం ఇంకా చివరి దాకా వెనక దాకా వెళ్ళి మొత్తం ఇట్లాగా కాగడాలు పట్టుకొని ఆ రకరకాలు అన్ని పట్టుకొని ఫ్రంట్ అంతానేమో అందరూ కోలాటాలు అవన్నీ చేస్తూ ఉంటారు. అంటే చాలా మంది బ్యాచెస్ వచ్చారన్నాను కదా, వాళ్ళందరూ కోలాటాలు చేస్తూ ఉంటారు. వెనక ఇలాగా ఊరేగింపు వస్తుంది అనమాట. ఇంకా మ్యూజిక్ కి అక్కడ స్వామి అమ్మవారిని ఇలా దగ్గరగా చూస్తూ అసలు మొత్తం ఇంకా పులకించిపోతాం అనమాట. మొత్తం ఒళ్ళంతా ఫుల్ గూస్ బంప్స్ వచ్చేసి చాలా గూస్ బంప్ మూమెంట్స్ ఉంటాయండి, ఇది ఒక్కటే కాదు. సో మీరు వీలైతే డెఫినెట్ గా విజిట్ చేయండి. ఊరేగింపు కూడా అయిపోయిన తర్వాత ఇంకా అప్పటికి దీపాలన్నీ అరేంజ్ చేసేసారండి. ఇంకా దీపారాధన స్టార్ట్ చేస్తారనమాట. మొత్తం ప్రమిదలు, ఆయిల్, ఒత్తులు అన్ని వాళ్ళే వేసి రెడీగా ఉంచుతారు. అందరూ కూడా అక్కడ కూర్చొని రెడీగా ఉన్నారు. ఫస్ట్ ఇంకా స్వామీజీ వెలిగించేసిన తర్వాత ఇంకా అందరూ కూడా దీపాలు వెలిగించడం స్టార్ట్ చేసేసారు. ఇంకా కార్తీక మాసంలో దీపానికి ఉన్న ప్రాముఖ్యత గురించి చెప్పక్కర్లేదు కదండి. అందరూ దీపాలు వెలిగించి అవన్నీ చూస్తుంటే చాలా చాలా బాగా అనిపిస్తుంది. కోటి దీపాలు కదా, ఆ వైబే చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఇంకా అక్కడ ఉన్న ప్రతి చోట ప్రతి ఒక్క దీపాన్ని కూడా వెలిగిస్తారనమాట.
ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్ గా ఆర్గనైజ్ చేయడం అనేది అస్సలు ఈజీ టాస్క్ కాదు కదండి. సో ఎవ్రీ ఇయర్ ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసి ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తున్న ఎన్టీవీ వాళ్ళకి కానీ, భక్తి టీవీ వాళ్ళకి కానీ, వాళ్ళందరికీ కూడా శతకోటి వందనాలండి. ఎందుకంటే ఈ అదృష్టంలో మనల్ని కూడా భాగస్వాముల్ని చేసినందుకు. అండ్ that to ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా తీసుకోకుండా మనం వెళ్ళి డైరెక్ట్ గా దీపాలు వెలిగించి స్వామిని దర్శించుకొని వచ్చేయచ్చు.
హలో అండి, బ్యాక్ టు హోమ్, ఇంటికి వచ్చేసాము. చాలా బాగా జరిగింది కార్యక్రమం అంతా కూడా. ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా చూడొచ్చు. ఆన్లైన్లో ఇన్ the sense ఎన్టీవీలో మనకి లైవ్ టెలికాస్ట్ అవుతూ ఉంటుంది every day. So every day programs అన్నీ కూడా మనం ఎన్టీవీలో భక్తి ఛానల్లో చూడొచ్చు. సో ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. చాలా గూస్ బంప్ మూమెంట్స్ ఉన్నాయి. మీరు ఒకవేళ హైదరాబాద్లోనే ఉంటున్నట్లయితే కనుక ఒక రోజు అయితే డెఫినెట్గా ప్లాన్ చేసుకోండి విజిట్ చేయడానికి. ఎస్పెషల్లీ ఫ్రెండ్స్ బ్యాచ్ అందరూ కలిసి వెళ్ళడానికి అలాగా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఇంకా ఇంటికి వచ్చేసాను. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.